మన కలలు చాలా పెద్దవిగా అనిపిస్తే, మన దిల్చో సంకల్పం చాలా చిన్నది కావచ్చు. అక్కాయించు arjun గురించి మాట్లాడుకుందాం. ఒక చిన్న గ్రామంలో పుట్టిన arjun జీవితం కష్టాలతో నిండి ఉండేది. తెల్లవారుజామున పొలాలలో పనిచేయడం, పగటిపూట పాఠశాలకు పరుగెత్తడం, రాత్రిపూట కెరోసిన్ దీపం కింద చదవడం. అతని గురువు అతనిలోని సామర్థ్యాన్ని చూసి ప్రోత్సహించారు. కఠినమైన పోటీని ఎదుర్కొంటూ arjun యొక్క సాధారణ నీటిపారుదల ప్రాజెక్ట్ రాష్ట్ర స్థాయి సైన్స్ పోటీలో గెలిచింది మరియు స్కాలర్షిప్ కూడా వచ్చింది. సంవత్సరాల తరువాత అతను తన గ్రామాన్ని అభివృద్ధి చేసే ప్రముఖ ఇంజనీర్గా తిరిగి వచ్చాడు. arjun ఇది నిరూపిస్తుంది, కష్టపడి పని చేయడం మరియు నమ్మకంతో మీరు ఏదైనా సవాలును అధిగమించవచ్చు మరియు మీకోసం మాత్రమే కాకుండా ఇతరులకు కూడా ప్రకాశవంతమైన భవిష్యత్తును సృష్టించవచ్చు.